అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మీకు ఒక అపరమేధావిని చూపిస్తా. ఎంతటి అపరమేధావి అంటే, మీకు గతంలో కియాకార్లకు సంబంధించి అసెంబ్లీలో అప్పుడు ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారు లేఖ రాస్తే ఆంధ్రప్రదేశ్కి వచ్చిందని చెప్పుకొచ్చాడు కదా buggana rajendranath reddy. ఇవాళ హైదరాబాద్లో ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్లో మద్యం గురించి మాట్లాడుతూ అసలు మా హయాంలో కల్తీ మద్యం అనేది అమ్మనే అమ్మలేదు, ఎంఆర్పీకే అమ్మాం మేము అన్నీ కూడా చాలా మాటలు మాట్లాడి ఒకసారి వినిపిస్తామనండి.
ఒక్కటి కూడా మేము ఇలా 3% మాత్రమే ఎందుకు పెరిగింది?
ఇవ్వలేదు.
10% మినిమం పెరగాల్సిన ఆదాయం ఎందుకు 3 పెరిగిందంటే డబ్బులు ఎక్కడికి పోతున్నట్లు, ఎవరి చేతికి పోతున్నట్లు డబ్బులు? అంటే అది డూప్లికేట్ మందు వస్తుందా, దొంగ మందు వస్తుందా, ఇంకోటి చేతికి పోతుందా, ఎట్లా అది? ఇప్పుడు 2కు 2 కలిపితే 4 కావాలి కదా, 2కు 2 కలిపితే 3 ఎట్లయితుంది?
అవును అవును.
ఇది కాక అసలు నిజం చెప్పాలంటే ఒకసారి బాగా ఆలోచన చేద్దాం. మాట మాట్లాడితే ఎక్సైజ్ కాబట్టి కుంభకోణం కుంభకోణం అన్నారు కదా. ఇప్పుడు ఒక ప్రశ్న, అసలు సిండికేట్ కడితే స్కామా, ప్రభుత్వమే దుకాణాలు నడిపితే స్కామా? ఇప్పుడు మొత్తం ప్రైవేట్ దుకాణాలు, అప్పుడు ప్రభుత్వం అమ్మింది.
అవును.
జనరల్గా ప్రభుత్వం అమ్మితే స్కామ్ అవుతుందా, ప్రైవేట్ వ్యక్తి అమ్మితే స్కామ్ అవుతుందా?
ఏ విధంగా అమ్మారు అనేది ఇక్కడ ఇంపార్టెంట్. ప్రభుత్వమే అమ్మింది, మీరు అమ్మిన విధానం ఏంటి అని అడుగుతున్నా. ఎంతకు అమ్మారు? ఇప్పుడు ఉదాహరణకి ఒక బాటిల్, ఉదాహరణకి ఇది ఒక బాటిల్ అనుకోపోని, ఈ బాటిల్ ఎంఆర్పి బయట పక్క రాష్ట్రాల్లో, అంటే కొన్ని కొన్ని బ్రాండ్లు పక్క రాష్ట్రాల్లో దొరికే బ్రాండ్లు కూడా మీరు అమ్మారు కదా, దీని ప్రైస్ వచ్చేసి 100 రూపాయలు ఉందనుకో, మన రాష్ట్రంలో ఎంతకు అమ్మారు? 300కు అమ్మారు కదా. అమ్మారా లేదా? దీని ప్రైస్ 100 రూపాయలు ఉన్నదని 300కి అమ్మారా లేదా? మీరు ఎందుకు అమ్మారు? ప్రభుత్వం అమ్మినప్పుడు ఏం చేయాలి? సిండికేట్లు లేకుండా, అంటే ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో లేకుండా ఉన్నప్పుడు ప్రభుత్వమే మద్యం అమ్మినప్పుడు ఏం చేయాలి? అన్నిటికంటే అంటే పక్క రాష్ట్రాల కంటే ఈ బాటిల్ని తక్కువకు అమ్మాలి, అవునా కదా? అంటే మీరు లాభాన్ని తగ్గించి, అంటే ఆ మార్జిన్ ఏదైతే ఉందో, ఆ లాభం ఏదైతే ఉందో ఆ మార్జిన్ తగ్గించి మీరు కాస్త తక్కువకు అమ్మాలి, అవునా కదా? మరి ఎందుకు అధిక రేట్లకి అమ్మారు? 100 రూపాయలు ఉన్నదాన్ని 200కి 300కి ఎందుకు అమ్మారు? దానికి సమాధానం చెప్పరు, నెంబర్ 1. నెంబర్ 2 వచ్చేసి పక్క రాష్ట్రాల్లో, ఉదాహరణకి తమిళనాడు తీసుకోండి, అక్కడ కూడా ప్రభుత్వమే అమ్ముతుంది, అక్కడ కూడా ప్రభుత్వ మద్యం దుకాణాలే కదా. అక్కడ డిజిటల్ పేమెంట్లు ఉన్నాయి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే బాటిల్ పైన ఎంత ఉంటే అంతే, ఎంఆర్పి ధర ఏదైతే ఉందో ఎంత ఉంటే అంతకే అమ్ముతారు, అధిక ధరలకు అమ్మరు. మరి మీరెందుకు అధిక ధరలకు విక్రయించారు మందుని? డిజిటల్ పేమెంట్లు ఎందుకు పెట్టలేదు? ఓన్లీ క్యాష్ ఎందుకు తీసుకున్నారో దానికి సమాధానం చెప్పరు. ఇక్కడికి వచ్చి మీరు ఉపన్యాసాలు చెప్తే మేము వినాలి కదా.
ఇంకా చాలా మాటలు మాట్లాడాడు, వినిపిస్తా వినండి.
ఎక్కడైనా కానీ ప్రభుత్వం అమ్మితే స్కామ్ ఎట్లా అవుతుందండి?
చెప్పాను కదా ఇప్పుడు దాకా.
నెక్స్ట్ నాసి రకం మందు.
అవును.
ఇప్పుడు 99 రూపాయలకు మందు ఇస్తున్నారు. 120 రూపాయలకు మందు అమ్మినప్పుడు మా ప్రభుత్వంలో దాన్ని నాసి రకం అంటే 120 రూపాయలకు మందు ఇస్తున్నారు.
ఎంత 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 ఎంత
120 రూపాయలకు మందు అమ్మినప్పుడు మా ప్రభుత్వంలో దాన్ని నాసి రకం అంటే 120 రూపాయలకు నాసి రకం అమ్ము మందు అయితే 99 రూపాయలకు మంచి మందు దొరుకుతుంది.
నువ్వు 120 రూపాయలకి ఎప్పుడు అమ్మావు? ఏ బ్రాండ్ అమ్మావు అసలు? ఎప్పుడు అమ్మావు నువ్వు? 120 రూపాయలకి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా ఏ రోజైనా ఎక్కడైనా మందు అమ్మారా? అమ్మితే ఏ బ్రాండ్ చెప్పాలి కదమ్మా. అంటే నువ్వు వచ్చి ఏదో కాకి లెక్కలు చెప్పేసి జనం మర్చిపోతారు అంటే వీళ్ళు ఏమనుకుంటారంటే రోజులు గడిచే కొలిది జనం అంతా మర్చిపోతారులే, మనం ఏం మాట్లాడినా కానీ చెల్లుబాటు అయిపోద్దని చెప్పేసి అని అనుకుంటారు. అంటే మరి జనాలు అంత పిచ్చోళ్ళ కింద లెక్కేస్తారన్నమాట.
ఇంకోటి, మా టైంలో అమ్మకం తగ్గించినాం. ఎందుకు? అసలు మందు తాగడం మంచిది కాదు, క్రమక్రమంగా తగ్గియాలా అట్లని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నడవాలంటే ఎంతో అంత ఆదాయం రావాలని చెప్పి అమ్మకం తగ్గిస్తూ కొద్దిగా రేట్లు పెంచి బ్యాలెన్స్ చేసుకొని వచ్చినాం.
ఎందుకండి రేట్లు పెంచడం? అదేంటండి, అదేం దిక్కుమాల లాజిక్ అండి. ఇప్పుడు దాకా నువ్వు మాట్లాడింది ఏంటి? ఇప్పటి వరకు నువ్వేం మాట్లాడేవు? ప్రభుత్వం అమ్మితే అవినీతి జరుగుద్దా, ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో ఉంటే అవినీతి జరుగుద్దా అని చెప్పేసి నువ్వే మాట్లాడావు కదా, అవునా లేదా? ఇక ధరల విషయానికి వస్తే కనుక ప్రభుత్వానికి ఎంతో కొంత ఆదాయం కావాలి కాబట్టి అని నువ్వే మాట్లాడావు కదా. సేమ్ పాలసీ ఇప్పుడు కూడా. ఇప్పుడు నువ్వేదైతే మాట్లాడుకోవచ్చో ప్రభుత్వానికి ఎంతో కొంత ఆదాయం కావాలి కాబట్టి ప్రైవేటు వ్యక్తులు అంటే ఈ అన్ని రాష్ట్రాల్లో ఏదైతే జరుగుతుందో ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. ఇది పక్కన పెట్టు. ఇంకొకటి, రేట్లు ఎందుకు పెంచాలండి? ఎవడు చెప్పాడు పెంచమని? ఎవడన్నా అడిగాడా? పోనీ ఇంకో విషయం పక్కన పెట్టి, అది కూడా పక్కన పెట్టేసి పూర్తిగా నిషేధించేయచ్చు కదా మద్యాన్ని. నువ్వు మద్యపాన నిషేధం పూర్తిగా చేయడం మానేసి దాని మీద వచ్చే ఆదాయాన్ని చూపించి దాదాపు 25,000 కోట్ల రూపాయలు అప్పు ఎందుకు చేసావు? పైగా టర్మ్ ఎంత అనుకుంటున్నారు? 10 సంవత్సరాలకి 25,000 కోట్ల రూపాయలు అప్పులు చేశారు. మద్యం ద్వారాగా వచ్చే ఆదాయాన్ని చూపిస్తూ బెవరేజ్ కార్పొరేషన్ ద్వారాగా, పైగా ఇక్కడ కార్పొరేషన్ మళ్ళీ కార్పొరేషన్ ద్వారాగా అప్పులు తీసుకున్నారు. ఎంత అంటే 25,000 కోట్ల రూపాయలు. ఎందుకు తీసుకున్నావు నువ్వు? మద్యపాన నిషేధం చెయ్యొచ్చు కదా. ఇప్పుడు మద్యం తాగడం తప్పే, అది ఆరోగ్యానికి మంచిది కాదు. అలాగని చెప్పేసి అని మద్యం రేట్లు పెంచి అమ్మితే అది ఒప్ప? అది ఒప్పు అయిపోద్ది. ఎలాగైపోద్ది? ఏ రకంగా అయిపోద్ది అసలు? నువ్వు ఎట్లా చేసావు ఆర్థిక మంత్రి? నాకు అర్థం కావట్లేదు ఇవాళ కూడా. నువ్వు ఫైనాన్స్ మినిస్టర్గా ఎలా చేసావని అడుగుతున్నా. తలతోక ఉండొద్దా? అంటే ఏది పడితే అది మాట్లాడితే సరిపోతులే, జనాలు నమ్మేస్తారులే, అంతా కూడా గొర్రెలు అని చెప్పేసి అనుకుంటున్నావా?
అంటే మీ హయాంలో కల్తీ మద్యం అమ్మింది కాకుండా, అధిక ధరలకు అమ్మింది కాకుండా, పైగా ఒక కార్పొరేషన్ పెట్టి మద్యం పైన వచ్చే ఆదాయాన్ని చూపిస్తూ అప్పులు తెచ్చుకున్నది కాకుండా ఇవాళ నువ్వు ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నావు మద్యం గురించి, మద్యం పాలసీల గురించి. అన్ని రాష్ట్రాల్లో, పక్క రాష్ట్రం తెలంగాణ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, కర్ణాటక కావచ్చు, ఇంకొక రాష్ట్రం కావచ్చు, ఇంకొక రాష్ట్రం కావచ్చు, ఏదైతే పాలసీ అమల్లో ఉందో అదే పాలసీ మన రాష్ట్రంలో కూడా అమల్లో ఉంది. సపరేట్గా చేసింది ఏమీ లేదు. ఇంతకు ముందు కూడా ఇదే పాలసీ. మీరు వచ్చిన తర్వాత మేమేదో ఎరగదీసేస్తాం, పొడిసేస్తాం అని చెప్పేసి అని ప్రభుత్వమే డైరెక్ట్గా మద్యం దుకాణాలు ఓపెన్ చేసేసి డైరెక్ట్గా ప్రభుత్వమే అమ్మేసింది. అది కూడా అధిక ధరలకి. లెక్కాపత్రాలు లేవు. పోనీ ఏమైనా ట్రాన్స్పరెన్సీగా ఏమైనా చేశారా అంటే లేదు, డిజిటల్ పేమెంట్లు లేవు, ఓన్లీ క్యాషే. ఏంట్రా అంటే దానికి లెక్కపత్రం లేదు, దానికి సమాధానాలు ఉండవు. కొద్దిగా పెంచారా? ఏంది కొద్దిగా? 700 రూపాయలు ఉండే బాటిల్ 1500 కొద్దిగానా? 100 రూపాయలు అమ్మే బాటిల్ 300 కొద్దిగానా? ఎవడరా మీకు చెప్పింది అసలు? ఏమన్నా అంటే ఏడుస్తారు మాట మళ్ళీ మాట్లాడు ఇంకా.
ఈరోజు మీరు విచ్చలు విడిగా చెప్తే కదా, విచ్చలు విడిగా కూల్ డ్రింక్ షాప్ కంటే ఎక్కువ ఉన్నాయి గ్రామాలలో. మరి అక్కడ స్కామ్ ఉంటుందా, ఇక్కడ స్కామ్ ఉంటుందా? అసలు ఊరు పేరు తెలియని బ్రాండ్లన్నీ మేమా మీరా ఇంట్రొడ్యూస్ చేసినది? మా టైంలో ఒక్క బ్రాండ్ అని వచ్చిందా?
చెప్పు
మీరు చెప్తా చూడండి బ్రాండ్ పేర్లు వాళ్ళు ఉన్నాయి.
చెప్పు.
ప్రెసిడెంట్ మెడలు మీరా మేమా పెట్టినది, గవర్నర్ రిజర్వ్ మీరా మేమా పెట్టినది, పవర్ స్టార్ మీరా మేమా పెట్టినది, లెజెండ్ మీరా మేమా పెట్టినది, బ్రిటిష్ అంపైర్ సూపర్ మీరా మేమా పెట్టినది, strong premium beer British Empire super మీరా మేమా పెట్టినది, సైన్ అవుట్ మీరా మేమా పెట్టినది, బీరా 91 మీరా మేమా పెట్టినది, కొరియన్ నెపోలియన్, ఇది భలే ఉంది, నెపోలియన్ అంట కొరియన్ అంట, ఇది ఎక్కడో మళ్ళా మీరా మేమా పెట్టినది.
మీరే. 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 ఇది మీరే. ఇది మీరే. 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 మీరే.
ఎవరు ఇవన్నీ పెట్టినది?
మీరే.
ఎంత అన్నీ అంటే మీ దగ్గర మీడియా.
ఇప్పుడు ఇవన్నీ కూడా ఇప్పుడు ఉదాహరణకి మీరు ఒక్క కంపెనీకి కూడా పర్మిషన్ ఇవ్వలేదు అనుకుందాం కాసేపు. అలాంటప్పుడు ఏం జరగాలి? 2014 నుంచి 2019 వరకు రాష్ట్రంలో ఏదైతే మద్యం లభించిందో, అంటే మద్యం దుకాణాలు ఏదైతే మద్యం అమ్మారో 2019 నుంచి 24 వరకు కూడా అదే మద్యం దొరకాలి కదా. లాజిక్కా కదా? మీ లెక్క ప్రకారం మీరు కొత్త పరిశ్రమలకి కానీ కొత్త కంపెనీలకు కానీ ఏ డిస్టిలరీలకి కూడా కొత్తగా మీరు పర్మిషన్లు ఇవ్వలేదు. అలాంటప్పుడు ఏం జరగాలి? 14 నుంచి 19 వరకు రాష్ట్రంలో ఏదైతే మద్యం దొరికిందో, ఏదైతే అమ్మారో అదే మద్యం మీరు కూడా అమ్మాలి కదా ప్రభుత్వం మద్యం దుకాణాల్లో. ఎందుకు అమ్మలేదు? ఏదైనా సరే ఒక్క బ్రాండెడ్ మద్యం అమ్మారా? అమ్మినట్టు చూపించండి. కొత్త కొత్త బ్రాండ్లన్నీ ఎందుకు వచ్చినాయి? ప్రెసిడెంట్ మెడలో, బూమ్ బూము, తర్వాత 999 హార్స్ అని చెప్పేసి అని ఒకటి, ఇంకొకటి అని ఇంకొకటి, ఇష్టం వచ్చిన పేర్లని ఎందుకు పెట్టుకుంటా అమ్మేశారు? మరి దానికి లెక్క పత్రం ఎవడు చెప్తాడు? మరి ఈ లాజిక్ ఎందుకు మర్చిపోతున్నారు? సరే నువ్వు చెప్పిన కరెక్టే అనుకుందాం కాసేపు. మరి అలాంటప్పుడు 14 నుంచి 19 మధ్యలో ఈ బ్రాండ్లన్నీ లేవు కదా, కొత్త కొత్త బ్రాండ్లు ఏమీ లేవు కదా, పాత బ్రాండ్లే. పక్క రాష్ట్రాల్లో తెలంగాణలో ఏం దొరుకుతుంది, తమిళనాడులో ఏం దొరుకుతుంది, కర్ణాటకలో ఏం దొరుకుతుంది, మహారాష్ట్రలో ఉన్న బ్రాండ్లు ఏవైతే ఉన్నాయో పేరు మోసిన బ్రాండ్లు ఒక 5-6 బ్రాండ్లు అనుకోపోయిన ఉదాహరణకి, ఆ బ్రాండ్లన్నీ కూడా రాష్ట్రంలో దొరికాయి కదా. మరి మీ హయాంలో ఎందుకు దొరకలేదు? ఎందుకు ఆపేశారు? కమిషన్ల కోసం కాదా? కమిషన్ల కోసం కక్కుర్తు పడి ఈ బ్రాండెడ్ మద్యం ఏదైతే ఉందో మందాన్ని ఎలాగా చెడ్డ ఎవడో కాదండదాన్ని మీరు ఆపారా లేదా? అమ్మడం మానేశారా లేదా? కొత్త కొత్త బ్రాండ్లన్నీ పరిచయం చేశారా లేదా? గత 5 ఏళ్ళు రాష్ట్రంలో ఎవడైనా సరే మందు తాగానా అంటే మందు అలవాటు ఉన్న ఎవడైనా సరే బ్రాండ్ పేరు చెప్పి ఎవడైనా మందు తాగాడా? 100 ఉందా, 200 ఉందా, 300 ఉందా? రేటు చెప్పే కదా, ఏది ఉంటే అది. ప్రభుత్వ మద్యం దుకాణాల్లో మీరు నియమించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏది అమ్మితే అది, అది అమ్మి అది కొనుక్కొని తాగడమే కదా. మరి నువ్వు ఇక్కడ నువ్వు వచ్చి మాట్లాడితే ఎట్టాగా? తల తోక లేకుండా ఇంకా మాట్లాడు.
పవర్ ఉంది కాబట్టి ఏమంటే అది, 2కు 2 కలిపితే 5 అంటే 5, 2కు 2 కలిపితే 3 అంటే 3.
అవును.
మాకు అసలు నోరు తెరవనిస్తుంటున్నాం మమ్మల్ని. దాని తర్వాత డిస్టిలరీలు మా టైంలో డిస్టిలరీ ఒకటన్నా పర్మిషన్ ఇచ్చినామండి.
అవును.
రాష్ట్రంలో 20 డిస్టిలరీలు ఉన్నాయి ప్రస్తుతం.
ఓకే.
6 డిస్టిలరీలు 2014 కంటే ముందు ఉండేటివి. మిగతా 14 డిస్టిలరీలు 2014 నుంచి 19 మీ టైంలో కదా ఇచ్చినది.
సరే, నేను ఇప్పుడు చెప్పుకొచ్చాను కదా దానికే. మీరు ఎలాంటి డిస్టిలరీలకి అనుమతులు ఇవ్వకపోతే రాష్ట్రంలో కొత్త మద్యం ఎందుకు దొరికింది? పాత బ్రాండ్లన్నీ కూడా ఏమైపోయినాయి? ఎందుకు అనుమతించలేదు? దానికి సమాధానం చెప్పండి ఫస్ట్. డిజిటల్ పేమెంట్లు ఎందుకు పెట్టలేదు? ప్రభుత్వ మద్యం దుకాణాల్లో డిజిటల్ పేమెంట్లు ఎందుకు పెట్టలేదు? దానికి మెయిన్ రీజన్ ఏంటంటే అది ఒక్కటే, ఏం వద్దు, మీరు మద్యంలో స్కామ్ చేయలేదు, అవినీతి చేయలేదు, ఇంకొకటి ఇంకొకటి మీరు ఎన్ని అప్పబాయ కౌరులు చెప్పినా ఇక్కడ ఎవడో నమ్మడు. Simple question. ఇవాళ నేను ఎక్కడికైనా కిరాణా షాప్కి వెళ్ళినా, టీ తాగడానికి వెళ్ళినా, ఏదైనా హోటల్లో టిఫిన్ చేసినా ఖచ్చితంగా అక్కడ డిజిటల్ పేమెంట్ ఉంటుంది. నేను ఫోన్పే ద్వారా కావచ్చు, గూగుల్ పే ద్వారా కావచ్చు, అక్కడ ఒక స్కానర్ ఉంటుంది, అక్కడ ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది, నేను స్కాన్ చేసి నేను అక్కడ పేమెంట్ చేయొచ్చు. నాకు ఆ వెసులుబాటు ఉంది. ఎక్కడైనా సరే, ఏ రాష్ట్రంలో అయినా సరే, చిన్న టీ కొట్టు, ఒక బడ్డీ కొట్టు, ఎవరైనా సరే ఖచ్చితంగా మనకు ఒక ఆప్షన్ ఉంది. నువ్వు ఫోన్పే ద్వారాగా చేయొచ్చు, గూగుల్ పే ద్వారాగా చేయొచ్చు, నీ ఇష్టం, ఎట్టకైనా చేయొచ్చు ఆన్లైన్ ద్వారాగా. మరి ప్రభుత్వమే మద్యం దుకాణాలు నడిపిస్తూ, ఒక రాష్ట్ర ప్రభుత్వం మద్యం దుకాణాలు నడిపిస్తూ నువ్వు డిజిటల్ పేమెంట్ ఎందుకు పెట్టలేదు? ఓన్లీ క్యాష్ ఎందుకు తీసుకున్నారు? సరే ఓకేనయ్యా, మద్యం తాగేటోళ్ళు తగ్గాలి, ఎక్కువ మంది తాగకూడదు, ఆ ఉద్దేశంతో మీరు 100 రూపాయలు ఉన్న మద్యాన్ని 200కి 300కి ధరలు పెంచి అమ్మారు, బాగానే ఉంది, మేము దానికి ఒప్పుకుంటాం. తగ్గాలి, తాగుడు తగ్గించాలి. మీ దగ్గర ఉన్న ఒకే ఒక ఆప్షన్ ఏంటి? రేట్లు పెంచాలి. పూర్తిగా మద్యపాన నిషేధం చేస్తే రాష్ట్రానికి ఆదాయం తగ్గుద్ది కాబట్టి రేట్లు పెంచి అమ్మితే డబ్బున్నవాడే తాగుతాడు, లేనోడు తగ్గుతాడు అనే ఆలోచన బాగుంది అనుకుందాం, బాగుంది ఉదాహరణగా అనుకుందాం. మరి అలాంటప్పుడు ఏం చేయాలి మీరు? ట్రాన్స్పరెన్సీ ఉండాలి కదండి, డిజిటల్ పేమెంట్లు పెట్టాలి కదా, ఎందుకు పెట్టలేదు? ఓన్లీ క్యాష్ ఎందుకు తీసుకున్నారు? ఏమి నష్టం మీకు? డిజిటల్ పేమెంట్లు పెడితే మీకు వచ్చే నష్టం ఏంటి? ఇప్పుడు ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి పెద్ద పెద్ద సభలు పెట్టి ఏదైనా సంక్షేమ పథకాలు ఇంకొకటో ఇంకొకటో అమలు చేయాలనుకున్నప్పుడు పెద్ద పెద్ద సభలు పెట్టి సింపుల్గా ల్యాప్టాప్లో ఒక బటన్ నొక్కితే డబ్బులన్నీ వచ్చేసినాయి అని చెప్పేసి అని మనం ప్రచారం చేస్తున్నాం కదా. అది డిజిటల్ పేమెంట్ లెక్కలోకి వచ్చింది కదా. ఇది నేను ఇక్కడ ఒక బటన్ నొక్కగానే అందరికీ డబ్బులు పడిపోతున్నాయి కదా. మరి అలాంటప్పుడు నువ్వు మద్యం దుకాణాల్లో డిజిటల్ పేమెంట్ పెట్టడానికి నీకు వచ్చిన నొప్పి ఏంటి? ఎందుకు పెట్టలేదు నువ్వు అసలు? మరి దానికి సమాధానం చెప్పాలి కదండి. దానికి మాత్రం సమాధానం చెప్పరు. డిజిటల్ పేమెంట్లు అంటే పైగా చట్టబద్ధత కాదట. ఎవరు చెప్పారు? పోతిన మహేష్ అనుకుంటా ఒక ప్రెస్ మీట్ పెట్టి పోతిన మహేష్ చెప్పించారు, డిజిటల్ పేమెంట్ చట్టబద్ధత కాదు, క్యాషే తీసుకోవాలని చెప్పేసి. ఇప్పుడు నువ్వు ఇచ్చేటప్పుడు, నువ్వు పంచేటప్పుడు ఆన్లైన్ ద్వారాగా ఇచ్చేది, ఆన్లైన్ కాదా? మరి దాన్ని డిజిటల్ పేమెంట్ అంటారా? మరేమంటారు? మరి నువ్వు ఎందుకు క్యాషే తీసుకున్నావు? ఎవడు మాట్లాడాలి? ఇది సంబంధిత మాజీ మంత్రి కదా. ఎక్సైజ్ శాఖ ఏం చేస్తుంది అంటే మీ హయాంలో మంత్రిగా ఉన్న వ్యక్తి ఏం చేస్తున్నాడు? దీనికి సంబంధించి ఎవడు మాట్లాడాలి? వాళ్ళే కదా మాట్లాడాలి. ఇవాళ ఆ కేసులో అంటే మీరు ఏదైతే నకిలీ మద్యం అమ్మారో ఆ కేసులో ఇవాళకి జైల్లో ఉన్న వ్యక్తులు ఎంతమంది? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎక్కడున్నాడో జైల్లో కదా. ఇంకొంతమంది నాయకులు ఎక్కడున్నాడో జైల్లో ఉన్నారు, జైల్లో కదా. మరి ఎవడికి చెప్తున్నావు నువ్వు ఇక్కడికి వచ్చి నీతులు? ఫస్ట్ నువ్వేం చేస్తావంటే సింపుల్గా ఒక క్లారిటీ ఇవ్వు. ఇక మా ప్రభుత్వం డిజిటల్ పేమెంట్లు పెట్టకపోవడానికి గల కారణం ఇది చెప్పు, వింటాం. అవన్నీ మానేసి ఊరికే అక్కడేదో మాట్లాడారు, ఇక్కడేదో మాట్లాడుతున్నాం మేము, ఈ పనికి మాల మాటలన్నీ ఎందుకంటే ఇంకా చాలా మాట్లాడారు వినిపిస్తామనంటే.
ఈ టైంలో ఇచ్చినది 20లో ఒక్కటి కూడా మేము ఇలా, ఒక్కటి కూడా మేము ఇలా. మీరేమో 14 డిస్టిలరీలు ఇచ్చినారు, అంతకుముందు 6 ఉన్నాయి.
ఓకే.
మీరా మేమా స్కాము? బెల్ట్ షాపులు మేము బెల్ట్ షాపులు లేకుండా చేస్తే మీరు బెల్ట్ షాపులు గోవా కంటే ఓవర్గా పెట్టినారు. మీరా మేమా స్కాము? ఇప్పుడు ఇవన్నీ చూసిన తర్వాత ఎక్కడ మూడు
అయిపోయిందా? అయిపోయిందా బుగ్గన? నువ్వు చెప్పుకుంటావు కూడా. నేను మళ్ళీ చెప్తున్నా, మీరు మద్యం గురించి మాట్లాడే అర్హత మీకు లేనే లేదు. ముందు జగన్మోహన్ రెడ్డిని ఒక ప్రెస్ మీట్ పెట్టి, లేదంటే సంబంధిత మంత్రి, మాజీ మంత్రి, గతంలో ఎవరైతే ఆ శాఖకు సంబంధించి మంత్రిగా చేశారో ఈ రేట్లకు సంబంధించి, ఈ డిస్టిలరీకి సంబంధించి, మద్యం పాలసీలకు సంబంధించి ఒక ప్రెస్ మీట్ పెట్టి కూలంకుషంగా వివరించే ప్రయత్నం చేయమనంటే నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? దానికి సమాధానాలు ఉండవు. ఇక్కడికి వచ్చి ఏది పడితే అది మాట్లాడితే చెల్లుబాటు అయిపోద్దిలే, మన ఇష్టం, మనం ఎట్టా మాట్లాడినా సరే జనాలు వింటారులే అనే ఆలోచనలో ఉన్నారు అంతే వీళ్ళంతా కూడా. ఇంకెప్పుడు కూడా ఇలాంటి పనికిమాలిన మాటలు మాట్లాడుకుంటూ ఉంటే మంచిది, అది గుర్తుపెట్టుకోండి బాగా.